డాక్టర్, ఆపరేషన్ చేయడానికి గంట సమయం మాత్రమే ఉంది, ఎవరూ పట్టించుకోవట్లేదు. Please fast doctor.
ఈ నాలుగు గంటల్లో పేషెంట్ బీపీని కంట్రోల్లో తెచ్చాం, షుగర్ కూడా కంట్రోల్లో తెచ్చాం. కానీ ఆపరేషన్ మాత్రం చేయలేం.
డాక్టర్,
మేమే కాదు సార్, ఈ సిటీలో ఏ హాస్పిటల్కి వెళ్ళినా చేయరు.
ఎందుకు డాక్టర్?
ఆ సంతకం ఏదో పెట్టేయండి సార్. మేము కూడా మనుషులమే సార్. ఐదు గంటల్లో ఆపరేషన్ చేయకపోతే ఆవిడ బతకదని తెలుసు. ఆల్రెడీ నాలుగు గంటలు అయిపోయిందని తెలుసు. డాక్టర్గా ఆవిడని బతికించాలని తెలుసు. కానీ మా ఫ్యామిలీస్ కూడా బతకాలి కదా సార్. మీకున్న టైం ఒక గంటే సార్. సంతకమా ఆపరేషనా?
ఏంట్రా ఇది? ఒక ప్రభుత్వ ఉద్యోగి నిజాయితీగా ఉంటే వాడి బతుకు ఇంత నీచంగా ఉంటుందా? అదేం పాపం చేసిందిరా? నా కష్టాలు పంచుకుంది, బాధలు భరించింది, ఉన్నదాంతో సర్దుకుంది. ఏమీ లేకపోయినా ధైర్యం చెప్పిందే కాని ఒక్కరోజు కూడా నోరెత్తి మీ పద్ధతి మార్చుకోమని చెప్పలేదు. ముప్పై ఐదేళ్లు నన్ను భరించిన తనకంటే ముప్పై ఏళ్లలో నేను సంపాదించింది ఏది గొప్పది కాదురా. పెట్టేస్తాను రా, సంతకం పెట్టేస్తాను.
హలో,
సార్, నేను నారాయణమూర్తిని, ఓడిపోయాను, సంతకం పెట్టేస్తాను.
మీరు సూపర్ సార్. ఎంత కిక్కున్న ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ రాలేదు. ఇప్పుడు మీరు నాకు ఇచ్చారు. I respect you sir. మీకు నా పర్సనల్ కార్ పంపిస్తాను. మా వాళ్ళు దగ్గరుండి మిమ్మల్ని గౌరవంగా నా దగ్గర తీసుకొస్తారు. Please sir.
Hello sir, running news drop చేయండి, టీపీని ఫాలో అవ్వండి.
Breaking news: Visakhapatnam city planning officer Narayanamurthy kidnap. సీతమ్మధారలో మంత్రి కడుతున్న కమర్షియల్ కాంప్లెక్స్ ఫైల్ మీద
సంతకం పెట్టలేదన్న పగతో
మంత్రి ఈ కిడ్నాప్ చేయించారని
ఉద్యోగుల ఆరోపణ.
మనం కిడ్నాప్ చేయడం ఏంట్రా?
నారాయణమూర్తి కిడ్నాప్ చేసిన వెహికల్ సీసీ కెమెరాకు చిక్కిన వైనం.
Minister car Satyam computer centre signal దాటుతున్న exclusive visuals.
ఈ నేలకిద్దామా ఎట్టిరికిద్దామా నేను చూస్తా ఉంటే ఇరుక్కున్నాడే. దొరికేవరా నా పొట్ట.
Volvo X L double six double six car
C M R centre signal దాటుతున్న దృశ్యాలు.
మినిస్టర్ ఇంట్లోకి వస్తున్న కారు సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి.
కారు ఎక్కడ ఉంది, మనుషులు లేరు. ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? నాకు తెలుసా, సూర్యగడ ఏదో చేశాడు రా. ఆడి బాబును ఆడే కిడ్నాప్ చేసి ఎక్కడో దాచేసి ఉంటాడు.
నేను ముందే చెప్పినా కదా ఆ ఫైర్ పటాకు అయిపోయాడని.
ఈ టైంలో కూడా ఆడి బిల్డప్ ఏంట్రా? నువ్వు నా మనిషి, ఆడి మనిషివా? ఆడి బాబుని ఎక్కడ దాచాడు రా బాబు?
బ్రేకింగ్ న్యూస్, సంతకం పెట్టేదాకా ప్రాణాపాయంలో ఉన్న నారాయణమూర్తి భార్యకి ఆపరేషన్ చేయొద్దని హాస్పిటల్ సిబ్బందికి మంత్రి ఆదేశాలు.
బా, వాడిని ఎక్కడ పెట్టాడో పక్కన పెట్టు. ముందు నువ్వు బతకాలంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ బ్రతికించుకోవాలి. సార్, నారాయణమూర్తి గారిని మీరే కిడ్నాప్ చేయించారా?
కిడ్నాప్ కి నాకు ఏ సంబంధం లేదా బాబు, తప్పుకోండి.
ఎక్కడ తెచ్చారు సార్?
కిడ్నాప్ చేయలేదంటే ఎక్కడ దాచారంటే
ఆయన వైఫ్ ఆపరేషన్ కూడా చేయొద్దని చెప్పారట, నిజమేనా సార్?
ఎవడు ఎవడు చెప్పాడు? చూడమ్మా, మానవతా దృక్పథంతో ప్రాణాలు కాపాడడానికి వచ్చాను. తప్పుకోండి, తప్పు. ప్రాణాలు కాపాడాలి. ఇదిగో డాక్టర్, నువ్వు అర్జెంట్ గా నారాయణమూర్తి భార్యకి ఆపరేషన్ చేసి ఎలాగోలా బతికించి.
నమస్తే సార్. బట్ ఆవిడ కండిషన్ చాలా క్రిటికల్ సార్.
క్రిటికల్ అన్న పంచ, ఇక్కడ నా పొజిషన్ అంతకంటే క్రిటికల్ గా ఉంది. ఆవిడ బతకపోతే మొత్తం ఫ్యామిలీ అంత క్రిటికల్ అయిపోతాయి.
I will try my level best sir. Come.
ఆ ట్రైలో ట్రైల్స్ లేవు, బతకాలే.
ఇక్కడ శాంతి గారి తాలూకు ఈ మెడిసిన్స్ అర్జెంట్ కావాలి సార్.
నేనే నేనే ఇవ్వండి, ఎవ్వరికి ఇవ్వను, తప్పుకో.
బావా ఇటు నేను తీసుకొస్తా. బా బావా బావా నేనుండగా నీకెందుకు బావా ఈ శ్రమ?
ఇవ్వండి, ఇవ్వను.
బా నాకు నాకు నేను పట్టుకుంటాను బావా. నువ్వు మొయ్యటం ఏం బాగాలేదు బా. ఈ ఆపరేషన్ అయ్యేలో బావ పోయేలా ఉన్నాడు.
Rajappa garu, she is she safe.
ఏంటి
బావ సేఫ్.
అది బతకడం కాదు, మనం బతికి బయటపడ్డాం. నువ్వే కదా మీ నాన్న కిడ్నాప్ చేసింది.
కరెక్ట్ క్యాచ్ చేసావు. ఎలా ఉందిరా మిడిల్ క్లాస్ వాడి దెబ్బ. మా నాన్న రిటైర్ అవటానికి ఇంకా ఐదు రోజులు టైం ఉంది. ఐదో రోజు అంటే ఇవాళ. ఈ క్షణం నన్ను చంపాలనిపిస్తుంది. ఓ రోజు గడిచాక అంటే నాలుగో రోజు నీ పదవిని కాపాడుకోవాలనిపిస్తుంది. మూడో రోజు మా నాన్న కోసం పిచ్చి కుక్కలా వెతకాలనిపిస్తుంది. రెండో రోజు ఈ సూరిగాడితో ఎందుకు పెట్టుకున్నారా అని గోడకే స్థల బాదుకోవాల్సి వస్తుంది. ఆఖరు రోజు నీలో ఎంత బహుమార్పు వచ్చినా మా నాన్న రిటైర్మెంట్ పేపర్ మీద సంతకం పెట్టే క్షణం ముందు నీ రాజీనామాకి సంతకం పెట్టాల్సి వస్తుంది. పెడతావ్, రాసుకో.
ఈ ఐదు రోజుల్లో ఇదే జరుగుద్ది. సార్, మా అమ్మని కాపాడినందుకు చాలా thanks sir. అలాగే మా నాన్న కూడా వదిలేండి sir, please sir, please sir. మా నాన్న వదిలేండి sir, please sir, please sir, sir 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 అమ్మా మీరు అడగండి అమ్మా, అమ్మా, సార్ సార్
ఎందుకు బావ ఈ గొడవ అంతా? నిజమేదో చెప్పేయచ్చు కదా.
మా నాన్న వదిలేండి sir, sir please sir.
తండ్రిని విడిచిపెట్టమని మంత్రిని బ్రతిమాలుతున్న కొడుకు హాస్పిటల్లో హృదయ విదారక దృశ్యాలు.
సార్, కిడ్నాప్ చేసింది మినిస్టర్ గారని మీరు నమ్ముతున్నారా సార్?
అంటే మీరు నమ్మట్లేదా? ఆయన మా నాన్న కిడ్నాప్ చేయకపోతే ఏ సంబంధం లేకుండా హాస్పిటల్కి వచ్చి మా అమ్మని ఎందుకు కాపాడతారండి?
అంటే చేసిన నేరం నుంచి తప్పించుకోవడానికి మినిస్టర్ మీ మీద వేసిన కొత్త ప్లాన్ అంటారా?
ఈ యాంగిల్ని ఆలోచించలేదమ్మా. Media is great. మీరే మా నాన్న కాపాడగలరు. పేపర్లో, టీవీలో, ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లో అన్నింటిలో ఆయన గురించి రాయండి. మీకు తెలిసింది రాయండి, తెలుసుకుని రాయండి, అనిపించింది రాయండి, నచ్చింది రాయండి, ఏదో ఒకటి రాయండి సార్. కానీ మా నాన్న మాత్రం మీరే కాపాడాలి సార్, ప్లీజ్.
సంతకం పెడతానని చెప్పారు కదా, నన్ను ఇక్కడికెందుకు తీసుకొచ్చారు? నేను మినిస్టర్ గారితో మాట్లాడాలి.
మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని రమ్మంది మినిస్టర్ కాదు సార్, మీ అబ్బాయి.
నేను ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండను.
మీరు ఇక్కడే ఉండాలి.
భార్య చావు బతుకుల్లో ఉంటే ఆ భర్త గుండె ఎలా కొట్టుకుంటుందో రౌడీ షీటర్వి నీకెలా తెలుస్తుందిరా? అలాంటి నీతో ఫ్రెండ్షిప్ చేసిన వాడికి తల్లి ప్రాణం విలువ ఏం తెలుస్తుంది?
వాడికే తెలుసు సార్, వాడికే తెలుసు. ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన మీకోసం ఆడపడ్డ తపన, చెయ్యని తప్పుకి మీరింట్లోంచి పంపించేసినప్పుడు ఆడపడ్డ బాధ, ఒంటరిగా ఉంటే మీకేమవుతుందో అని ఆడపడ్డ టెన్షన్ కూడా మీ దాకా రానివ్వకుండా తిరుగుతున్నాడే, ఆడికే తెలుసు సార్ ప్రేమంటే ఏంటో. మీరు సంతకం పెట్టడానికి రెడీగా ఉన్నా మీరు తప్పు చేయకూడదని తన లైఫ్నే రిస్క్లో పెట్టి యుద్ధం చేస్తున్న ఆడికే తెలుసు సార్ నాన్నంటే ఏంటో. ఏ మినిస్టర్ అయితే మీ వైఫ్కి ఆపరేషన్ జరగకుండా చేశాడో అదే మినిస్టర్ తనే దగ్గరుండి ఆపరేషన్ చేయించేలా చేసి తల్లిని బతికించుకున్న ఆడికే తెలుసు సార్ తల్లి విలువేంటో. మీకు కొడుగ్గా పుట్టడం ఆడదృష్టం అని ఆడంటాడు, కానీ అలాంటి కొడుకు మీకు పుట్టడం మీ అదృష్టం సార్. తప్పు చేసిన తండ్రి కోసమే చేస్తాడు. ఏం కొడుకు సార్ నా కొడుకు. చూడండి సార్,
ఐసీయూలో కోలుకుంటున్న నారాయణమూర్తి భార్య. నారాయణమూర్తి ఎక్కడని ప్రశ్నించిన జీవీఎంసీ ఉద్యోగులు.
సార్ అమ్మగారు సార్.
నీకేమవుతుందోనని ఎంత కంగారు పడ్డానో తెలుసా?
అమ్మా, నాన్న, అమ్మనెక్కువ మాట్లాడనివ్వకూడదని డాక్టర్ గారు చెప్పారు.
ఫోన్ అన్నయ్యకేవమ్మా.
నాన్న,
నేను తప్పు చేయలేదని ఒక్క మాట చెప్పచ్చు కదరా.
గుళ్ళో దేవుడికి, ఇంట్లో అమ్మ నాన్నకి కోరికలు కంప్లైంట్లు చెప్పక్కర్లేదు నాన్న.
సూర్య, మనలాంటి మిడిల్ క్లాస్ వాడు మినిస్టర్తో ఎలా?
నాకు తెలిసి మిడిల్ క్లాసు హై క్లాసు లేదు నాన్న, రెండే క్లాసులు. తప్పు చేసినాడు, తప్పు చేయను. ముప్పై ఏళ్ళుగా ఎన్నో ఎదురు దెబ్బలతో సంపాదించుకున్న నీ నిజాయితీని ఎవడో మినిస్టర్ వచ్చి దోచుకుంటానంటే చూస్తూ ఉండను నాన్న. ఒక్క ఐదు రోజులు టైం ఏంటి నాన్న, అన్నీ సెట్ చేస్తా.
అల్లుడు, అంతా మారుమోగిపోతా ఉంది. టీవీల్లో పేపర్లో ఉతికి ఆరేస్తున్నారు. నాన్నగారు కిడ్నాప్ చేసిన ధైర్యంగా నిలబడి తల్లిని కాపాడుకున్నావు. నీకంటే మంచి మొగుడిని నేను తేలేనయ్యా. మా అల్లుడు సూపర్. ఏమంటావమ్మా?
ఆయన సూపరే కాదు, hyper.
అల్లుడే అనుకున్నాను, కూతురు కూడా హైపరే. Hyper hyper.